అమెరికా మహాసభలో ప్రియమైన సోదర సోదరీమణులారా అంటూ భారతదేశ మత సామరస్యాన్ని వైవిధ్యాన్ని స్వామి వివేకానంద 1893లో చేసిన ప్రసంగం ప్రపంచ ఆదర్శానికి ప్రతీకగా నిలిచిన అపూర్వ ఘట్టమని కాకినాడ పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. అమెరికా ప్రసంగానికి 331 సంవత్సరాలు గడిచిన సందర్భంగా వివేకా అభ్యుదయ సేవా సమితి ఆధ్వర్యాన సూర్యారావుపేట జవహర్ వీధిలో వివేకానంద పార్కు ఆవరణలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రమణరాజు వివేకానంద కాంస్య విగ్రహానికి నిలువెత్తు గజమాల వేసి నివాళులర్పించారు. వివేక సమితి అధ్యక్షులు పెంకె నూకరాజు నిర్వహించారు. చింతలపూడి రఘురాం రాజేష్ రమేష్ రవికిరణ్ సంధ్యారాణి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాతరం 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 మాతరం. స్వామి వివేకానంద 1893వ సంవత్సరంలో మరి ఇదే రోజున అమెరికాలోని చికాగోలో ప్రసంగించినటువంటి రోజు. అంటే భారతీయ ఆత్మకు ప్రపంచవ్యాప్తంగా జనజాగృతి చేసినటువంటి అద్భుతమైనటువంటి రోజు. మరి ఈ రోజున ప్రపంచంలో ఎన్ని ఆధునికమైనటువంటి పోకడలు వచ్చినా వివేకానందుని యొక్క మార్గాన్ని అనుసరిస్తేనే ధర్మానికి కానీ, అదేవిధంగా సౌభ్రాతృత్వానికి కానీ, ఔన్నత్యానికి కానీ ప్రపంచ దేశాలలో భారతీయుడికి ఉన్నటువంటి స్థానం అద్భుతమైనటువంటిదని చెప్పి మరి చరిత్ర గుర్తించినటువంటి ఈ యొక్క వాతావరణాన్ని భవిష్యత్ తరాలు పుణికిపుచ్చుకుని ఆచరించేటువంటి విధానంలో ఉండడం కోసమే మరి ప్రియమైనటువంటి సోదర సోదరీమణులారా అని చెప్పి వారందరినీ కూడా సంబోధించినటువంటి ఆ యొక్క వ్యాఖ్యతోటి మరి ఆ యొక్క సమస్త ప్రజానీకం కూడా తన్మయత్వంతో మరి స్వామి వివేకానందుని మార్గాన్ని అనుసరించినటువంటి గొప్ప వైభవం.
నూకరాజు గారు.
అటువంటి స్వామి వివేకానందులు రాబోయే తరానికి ఈ యొక్క జన్మలు ఈ భారతదేశంలో కలగాలని మరి వివేకానంద అభ్యుదయ సేవా సమితి కోరుకుంటూ ఈ రోజున రాజా ట్యాంక్ పార్కులో ఉన్నటువంటి వివేకానంద పార్కులో ఉన్నటువంటి స్వామి వివేకానంద విగ్రహానికి భారీ గజమాలను వేసి ఈ రోజున ప్రణమిల్లడం జరిగింది. మరి వాకర్స్ అసోసియేషన్లో ఉన్నటువంటి యూత్ కానీ, మహిళలు కానీ, పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమం పట్ల ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. వారి యొక్క కోరిక ఏంటంటే వివేకానంద పార్కు దగ్గర ఫ్లడ్ లైట్లు వేయాలి, ఇక్కడ గ్లో సైన్ బోర్డు పెట్టాలి, ఇక్కడ మెయిన్ గేటు జవహర్ వీధి వైపు తీయాలని చెప్పి వాకర్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఈ విషయం మీద మున్సిపల్ కమిషనర్ భావన గారు చర్యలు తీసుకుంటున్నామని చెప్పి చెప్పారు. మరి త్వరితంగా కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం కోరుకుంటోంది. నందానంద నందానంద.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ హే.